హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మా కర్నూలులో వర్షాలు అయితే చాలా బాగా అయితే ఉన్నాయి. మొత్తం అందరూ అయితే పొలం పనులు అయితే స్టార్ట్ చేసినారు, విత్తనాలు కూడా వేస్తున్నారు. మేము కూడా పత్తి విత్తనం అయితే వేస్తున్నాం. ఇక్కడ జేసీబీ ట్రాక్టర్లు అయితే పోతున్నాయి. మొన్న పోయిన వారం నుంచి అయితే వర్షాలు బాగా పడుతున్నాయి మా సైడ్ అయితే. నీళ్ళు మా చేను పక్కన వంకలకి ఎన్నొట్టు వచ్చినావో నీళ్ళు అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య. విత్తనం వేద్దామని అయితే వచ్చినాము కొర్రలు. ఈ నీళ్ళు ఈ వంక వచ్చేసి మాదే. ఈ వంక మొత్తం నిండిందంటే దాదాపు ఒక 15 ఎకరాల వరకు అయితే కట్టుకోవచ్చు. నీళ్ళు ఎక్కి అయితే నిండా అయితే ఎక్కి పారిపోతున్నాయి. ఇట్లే ఒక 2-3 కిలోమీటర్లు పోయిన తర్వాత చెరువు అయితే ఉంటుంది. ఆ చెరువులోకి అయితే పోతాయి నీళ్ళు. ఇది ఫ్రెండ్స్ మా పొలం. వర్షాలు పడినాయి కాబట్టి ఇప్పటి నుంచి మాకు ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. చేను కాడ పత్తి వేస్తున్నారు. పత్తి, కొర్రలు, కందులు, లేకపోతే పొలాలు అయితే సేద్యం అయితే మంచి సేద్యం అయితే చేసి పెట్టుకుంటారు. ఇంకా ఇత్తనం వేసే వాళ్ళు కొద్దిగా లేట్ కూడా అవ్వచ్చు. అక్కడ ఇత్తనం వేసేది కూడా మా బాబాయ్ వాళ్ళే. ఇవన్నీ వర్షం నీళ్ళే ఫ్రెండ్స్. మొన్న వచ్చిన వానకైతే బాగా ఎక్కువ వారుతున్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక స్తంభం లోతు అయితే పైన ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడ కనబడే యాప చెట్టు వరకు అయితే వంక ఉంటుంది మనది. అక్కడ వరకు అయితే ఫుల్ అయినాయి. మీకు అక్కడ వరకు కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తా. మా అన్న అయితే ఏమీ వేయట్లేదు, ఊరికే గొర్రు తోలుతున్నాడు ఉత్త భూమి. నాకైతే చాలా ఆనందంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంత మంచి వర్షాలు అయితే బాగా పడినాయి. అంత వెదర్ చేంజ్ అయింది, చల్లగా కూల్ అయిపోయింది మొత్తం అంతా ఉన్నట్టుండి. అంతే, అంత ఎండలు పెట్టి వెదర్ ఒక్కటేసరికి చేంజ్ అయిపోకూడదు.
మీకు అక్కడ చూపించాను కదా వంక. ఈ మొత్తం వంక అయితే వాన నీళ్ళతో నిండిపోయింది. మనకి పత్తి విత్తనాలు నాటడానికి అయితే ఒక ముగ్గురు కూలోళ్ళు అయితే వచ్చినారు. వీళ్ళే ఇంకా స్టార్ట్ అయితే చేస్తారు.